బొమ్మల సెంటర్ దర్గా మాన్యంలో గల శ్రీ లక్ష్మీ పోలేరమ్మ అమ్మవారి దేవస్థానంలో మూడు రోజుల నుంచి భారీ కొలుపుల మహోత్సవం జరుగుతున్నది. ఈ కొలుపుల మహోత్సవానికి ప్రతి ఒక్కరూ కూడా భక్తితో ఉదయం నుంచి పూజలు, పూజా కార్యక్రమాలు మహిళలు అందరూ పాల్గొని విజయవంతం చేస్తున్నారు. మరో పది నిమిషాలలో భారీ ఊరేగింపు కలదు. ఈ ఊరేగింపు వాడవాడ అమ్మవారి ఉత్సవ ఊరేగింపు జరుగుతుంది. ఈ ప్రతి సంవత్సరం మాకందరికి మా అందరికీ సహకరిస్తూ ఏరియా మొత్తం కూడా ఈ ఉత్సవ ఊరేగింపులో ఈ ఏరియాలో ఉన్న ఒక ఐదు వేల మందితో భారీ ఊరేగింపు, భారీ వేషధారణలు, తప్పెట్లతో, తాళాలతో, తీన్మార్లతో మరియు డీజేతో ఈ భారీ ఊరేగింపుని విజయవంతం చేసే ప్రతి ఒక్కరికి ఈ దేవస్థానం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై పోలేరమ్మ తల్లి, జై పోలేరమ్మ తల్లి, జై పోలేరమ్మ తల్లి. మేము ఈ కొలుపుల్ని గత ఎనభై ఏళ్ళ నుంచి మా పూర్వీకుల నుంచి చేస్తున్నాము. ఇది సుమారుగా ఎనభై ఒకటో ఎనభై రెండో సంవత్సరం అండి. ఇప్పుడు స్టార్ట్ అయిన కొలుపులు కాదు ఇది. మా పూర్వీకులు ఎనభై ఏళ్ల క్రితం ఇక్కడ పుట్టి పెరిగి అప్పుడు స్టార్ట్ అయింది. మేము అది కంటిన్యూ చేస్తున్నాము. అమ్మవారికి, అమ్మవారు అంటే మా ఏరియాలో ఇలవేల్పు. ఇటువంటి అమ్మవారికి ప్రతి ఒక్కరు కూడా చుట్టుపక్కల ఉన్న చుట్టుపక్కల ఉన్న ఒక ఈ ఏరియా కాకుండా చుట్టుపక్కల ఏరియాలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు అమ్మవారి దర్శనానికి ఇచ్చేస్తారు. ఈ ఇప్పుడు జరిగే భారీ ఊరేగింపులో ప్రతి ఒక్కరు పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. నమస్తే.
దేవస్థానం ఏటుకూరు రోడ్డు కమ్యూనిస్టు బొమ్మల సెంటర్ దర్గా మాన్యం నందు గత ఎనభై సంవత్సరాల నుంచి రంగరంగ వైభవంగా ఈ కొలుపుల మహోత్సవం జరుగుతుంది. ఈ యొక్క కొలుపుల మహోత్సవానికి దాదాపుగా ఐదు వేల నుండి ఆరు వేల మంది దాకా ఈ ఈ ఏరియాలో ఉన్నటువంటి జనాభా పాల్గొని ఈ ఉత్సవాలను జయప్రదం చేస్తారు. ఈ యొక్క ఉత్సవాలు ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో నాలుగో ఆదివారం శ్రావణ మాసంలో జరుగుతాయి. నాలుగు రోజులు సంబరాలు ఇవి. ఈ యొక్క సంబరాలకి ప్రతి ఒక్కరు కూడా సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కమిటీ తరపున మేము హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం.